స్ఫూర్తి ప్రదాత ఉర్లం.శివతేజ పట్నాయక్ అని రెడ్ క్రాస్ రాష్ట్ర వైస్ చైర్మన్ పి.జగన్మోహన్ రావు అన్నారు. నగరానికి చెందిన ఉర్లం.నవజీవనరావు మాస్టర్ కుమారుడు, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ ఉర్లం.శివతేజ పట్నాయక్ జన్మదినం పురస్కరించుకొని స్థానిక రెడ్ క్రాస్ ఆవరణలో నేత్రదానం చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం రెడ్ క్రాస్ చైర్మన్ పి.జగన్మోహన్ రావు మాట్లాడుతూ జన్మదినాన నేత్రదానం చేసిన ఉర్లం.శివతేజకు ధన్యవాదాలని, వేరొకరికి జీవితానికి వెలుగునివ్వాలనే ఆలోచన గొప్పదన్నారు. ఇందులో భాగంగా అవయవదానం, నేత్రదాన అంగీకార పత్రాన్ని, జీవన్ దాన్ ప్రశంస పత్రాన్ని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ లయన్ పొన్నాడ రవికుమార్తో కలిసి అందించారు. అవయవదానం, నేత్రదానం, రక్తదానాలపై అపోహాలు వీడి యువత ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచనల మేరకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు.